తర్వాత మనకు భూమి రికార్డుల కార్యాలయపు విధులు, ల్యాండ్ రికార్డ్ ఆఫీసర్స్ యొక్క విధులు ఏం చేస్తారు వాళ్ళు అని అంటే, ఇక్కడ పొడి పని, పేదవారికి భూమి కేటాయింపుడ, భూసేకరణ, ప్రభుత్వ భూములు అప్పగింత, సీలింగ్ చట్టాలు మొదలైన సందర్భాల్లో పొడి అవసరం. పాత రికార్డులలో మార్పులు నమోదు చేయవలసి ఉంటుంది. దీన్ని పొడి వర్క్ అంటారు. తర్వాత కమ్మి జాస్మిక్ పత్రిక కేజేపీ పొడి అనంతరం తమాషా ప్రకారం హెచ్చుతగ్గుల వివరాలు నమోదు చేయబడతాయి. జిల్లా రెవెన్యూ అధికారి అనుమతి అనంతరం అనుబంధ సేత్వార్ తయారవుతుంది. ఈ భూమి రికార్డుల కార్యాలయంలో పొడి వర్కు, దాన్ని సబ్ డివిజన్ అంటారు. తర్వాత కమ్మి జాస్మి కేజేపీ, తర్వాత సప్లిమెంటరీ సేత్వార్ అనుబంధ సేత్వార్, తర్వాత సరిహద్దుల పునరుద్ధరణ, తర్వాత టోంచ్ ప్లాట్ మరియు ఇతర రికార్డులు జారీ, తర్వాత సరిహద్దురాళ్ళ నిర్వహణ, సాంకేతిక సాయం కలెక్టర్ గారికి అందించుట, తర్వాత తీరజ్ పత్రిక. ఈ యొక్క ఇవన్నీ ఇవి ఈ యొక్క ల్యాండ్ రికార్డ్ కార్యాలయంలో జరుగుతుంది. అంటే పొడి పని అంటే సబ్ డివిజన్, పేదవారికి ఏదైనా భూమి కేటాయించుడు, తర్వాత భూసేకరణ, తర్వాత ప్రభుత్వ భూములు అప్పగింత, సీలింగ్ చట్టాలు మొదలైన సందర్భాల్లో పొడి పని అవస పొడి పని అవసరం ఉంటుంది. దీనిలో పాత రికార్డులో మార్పులు చేయ చేయవలసి ఉంటుంది. తర్వాత కమ్మి జాస్మి పొడి పని అనంతరం తమాషా ప్రకారం హెచ్చుతగ్గుల్లో వివరాలు. కమ్మి కమ్మి జాస్మి అంటే హెచ్చు తగ్గులు అంటే మా ఒకవేళ సర్వే నెంబర్లో భూమి మనం సబ్ డివిజన్ ఇట్లా అయితే దాన్ని గవర్నమెంట్కు ఖాతాలు చేంజ్ అవుతాయి. సో అలాంటి రికార్డులన్నింటినీ కమ్మి జాస్మి పత్రికలో ఎంటర్ చేయడం జరుగుతుంది. తర్వాత దాని నుంచి మళ్ళీ అనుబంధ సప్లిమెంటరీ సేతువార్ అనేది తయారు చేయడం జరుగుతుంది. సప్లిమెంటరీ సేతువారిలో ఒక భూమి యొక్క విస్తీర్ణము, భూమి రకము, పట్టాదారు పేరు, శిస్తు మొదలైన వివరాలన్నింటినీ ఇన్నింటినీ సరిచేయాలి రాస్తారు. దీనివల్ల అప్పుడు ఏమవుతుందంటే దీన్ని ఒక రెండు ప్రతులుగా తయారు చేసి ఒకటి ఎంఆర్ఓ గారికి పంపిస్తారు. తర్వాత సర్వే హద్దుల పునరుద్ధరణ, ఒకవేళ డిమానిటేషన్ ఏదైనా రాళ్ళు కనిపించకపోతే రైతు దరఖాస్తు చేసుకుంటే ఆ యొక్క ఫీల్డ్ మీదకి పోయి అతనికి ఆ సరైన ఫీజు చెల్లించి హద్దులను నిర్దేశించి ఇది సరిహద్దులను పునరుద్ధరణ చేస్తాం. తర్వాత టోంచ్ ప్లాట్ మరియు ఇతర రికార్డులు జారీ. ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకున్నప్పుడు టోంచ్ ప్లాట్ వేసి వసూలు బాకీ సేతువారు పంచనామా నిజప్రతులను రైతులకు అందిస్తాం. తర్వాత సరిహద్దు రాళ్ళ నిర్వహణ, సర్వేయర్ రాళ్లను పునఃప్రతిష్ఠించిన ప్రదర్శించాలి. రైతు పాతనివ్వకపోతే ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేయాలి, ఎంఆర్ఓ గారికి నివేదిక ఇవ్వాలి. దీన్ని సరిహద్దు నిర్వహణ. తర్వాత సాంకేతికంగా సాంకేతికంగా మనం కలెక్టర్ కావచ్చు, రెవెన్యూ అధికారి కావచ్చు, అవసరమైన మ్యాపులు, స్కెచ్లు, నిజప్రతులు మన దగ్గర ఉన్న రికార్డ్స్ని వాళ్ళకి అందించడం. తర్వాత తీరజ్ పత్రిక, ఒకవేళ మనం సరిహద్దురాలను పునర్పరిశీలించినప్పుడు వాటికి అయ్యే ఖర్చును తీరజ్ పత్రికలో నమోదు చేస్తాం. దాన్ని ఎంఆర్ఓ ద్వారా రైతుల నుండి డబ్బులు వసూలు చేసుకునేందుకు అవకాశం. ఇక్కడ మనము భూమి రికార్డుల కార్యాలయంలో పొడి సబ్ డివిజను, తర్వాత హెచ్చుతగ్గుల పట్టిక, తర్వాత అనుబంధ సేతువారు, సర్వే హద్దుల పునరుద్ధరణ, డిమానిటేషన్, తర్వాత టోన్స్ ప్లాట్ చేసి రికార్డ్స్ రైతులకు ఇవ్వడం, సర్వే రాళ్ళ నిర్వహణ, తర్వాత సాంకేతిక సహాయం చేయడము, తర్వాత తీరజ్ పత్రిక రాళ్ళ గురించి వివరాలు అందించే పత్రికలో ఎప్పటికప్పుడు నమోదు చేసుకోవడం. తర్వాత మనకు రివిజన్ సర్వే ఉంది. రివిజన్ సర్వే అంటే తెలంగాణ ప్రాంతంలో ప్రతి పదిహేను నుంచి ముప్పై సంవత్సరాలకు ఒకసారి రివిజన్ సర్వేను నిర్వహిస్తారు. కమిషనర్ లేదా సర్వేయర్ అనుమతి ఇచ్చినప్పుడు వర్గీకరణ కార్యక్రమం జరుగుతుంది. సర్వేయర్ హద్దురాళ్లను పరిశీలించి పోయిన రాళ్లను తిరిగి ప్రాతుట ప్రార పాతించాలి. వారు సహకరించకపోతే ఎంఆర్ఓ గారికి నివేదికని ఇవ్వాలి. గ్రామంలో ప్రతి సర్వే నెంబరు విస్తీర్ణము టాస్క్ ఫోర్స్ సర్వేయర్ గణించాలి. ఐదు శాతానికి మించితే నూతనంగా సర్వే చేయాలి. సర్వే నెంబర్లో పోర్ట్ ఖరాబును పునఃపరిశీలించి మార్పులుంటే నమోదు చేయాలి. పొలాల్లో నిర్ణీత పరిమాణంలో ఉన్నాయా లేవా లేక పరిశీలించి పానీ క్లాసును పరిశీలించాలి. వనరు నుండి నీరు చేరకపోతే ఖరాబుగా ప్రకటించాలి. తర్వాత రోడ్లు, లైన్లు, కాలువలు ఉన్న సర్వే నెంబర్లకు ప్రత్యేక పొలంగా చూపించాలి. రోడ్ల మరమ్మతుల కోసం కంకర రాళ్ళు తీయు స్థలం ప్రత్యేక సర్వే నెంబరు చూపాలి. తర్వాత ప్రభుత్వ భూముల్లో అక్రమాలు ఉంటే సంబంధిత అధికారికి తెలియజేయాలి. కొత్త పోర్ట్ నెంబర్ను సబ్ డివిజన్ సర్వే నెంబర్గా చేయాలి. కేటాయించిన భూముల్లో వ్యవసాయం జరగకపోతే ప్రభుత్వ భూమిగా నమోదు చేయాలి. కొలతలు లేని భూముల విషయంలో సందేహము తప్పకుండా కొలతలు జరపాలి. గ్రామ సరిహద్దు బ్రహ్మ గ్రామంతో అసమానంగా ఉండే స్కెచ్తో కలిసి పార్టీ ఆఫీసర్స్కి రిపోర్ట్ చేయాలి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని పార్టీ సంబంధిత అధికారికి రిపోర్ట్ చేయాలి. టాస్క్ టవర్స్తో ఉన్న సర్వే సంఖ్యలు సర్వే చేసిన సంఖ్యల మధ్య తేడా ఉంటే పార్టీ ఆఫీస్కి రిపోర్ట్ చేసి అవసరమైతే గ్రామాన్ని నూతనంగా కొలవడానికి అనుమతి ఇస్తారు.